నమస్తే. కొంతమంది ప్రముఖుల్ని చూసినప్పుడు, కొత్త వారిని చూసినప్పుడు చేతులెత్తి నమస్కరించాలనిపిస్తుంది. కారణం ఏమిటి? ఎందుకు అలా అనిపిస్తుంది? వాళ్ళలో ఉన్న భక్తిభావమా, లేదా వాళ్ళు ఎంచుకున్న మార్గమా? ఈ విషయాలన్నీ కూడా ఈరోజు వివరించే ప్రయత్నం చేస్తారు. నాతో పాటు ఉన్నారు భిక్షమయ్య గురూజీ గారు. అసలు ఏమిటి ఆయన వెనకాల చరిత్ర ఏమిటి, ఎందుకు ఈ ఆధ్యాత్మికం వైపు అడుగులు పడ్డాయి, స్వతహాగా లెక్చరర్ అయిన భిక్షమయ్య గారు ఎందుకు ఈ ఆధ్యాత్మికం వైపు నడవడానికి కారణం ఏమిటి, సర్వరోగ నివారిణి అని ఒక మంత్రాన్ని చెప్తున్నారు, అసలు ఏమిటి దాని వెనకాల ఉన్న రహస్యాలు ఏమిటి, అన్నీ కనుక్కునే ప్రయత్నం చేద్దాం. వీడియో ఎక్కడా స్కిప్ చేయకండి. డౌట్స్ ఏమన్నా ఉన్నా లేదా గురువు గారిని డైరెక్ట్గా కాంటాక్ట్ అవ్వాలి అన్న స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయొచ్చు. తప్పకుండా తన క్లాసెస్ని అటెండ్ అయ్యే అవకాశం ఉంటుంది. నమస్కారం గురువుగారు.
నమస్తే. నమస్తే.
చాలా సంతోషంగా ఉంది. నాకు ముందుగా విశ్వక్సేన్ గారు మీ గురించి చెప్పినప్పుడు ఒకసారి చూసి మాట్లాడాలనిపించింది. ఈ కార్యక్రమం మొదలయ్యే ముందు మీరు మాట్లాడుతూ ఉంటే ప్రతి విషయం కూడా నిజమే కదా అనిపిస్తూ ఉంది. అందరికీ తెలియచెప్పాలన్న ఒక సదుద్దేశంతో ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టాం. సో ముందు చెప్పండి, అసలు మీ నేపథ్యం ఏమిటి, ఈ ఆధ్యాత్మికం వైపు మీ అడుగులు పడటానికి గల కారణాలు ఏమిటి చెప్పండి.
జై గురుదేవ్. ఓం శ్రీ సాయిరామ్. నేను 1991లో 91వ సంవత్సరంలో ఈ ఆధ్యాత్మిక మార్గంలోకి ప్రవేశించాను. దానికి మూల కారణం చాలా ఆశ్చర్యంగా ఉంటుంది. మాది బ్యాక్వర్డ్ ఏరియా, పేద కుటుంబం, వ్యవసాయ కుటుంబం, రైతు కుటుంబం. మా అమ్మా నాన్నలకు నేను 11వ సంతానం.
11.
11వ సంతానం, లాస్ట్ ఇష్యూ. ఒక రకంగా చెప్పాలంటే వాళ్ళు శారీరకంగా మానసికంగా బలహీనపడ్డ తరుణంలో నాకు జన్మనిచ్చారు.
ఓకే.
నేను జువాలజీ లెక్చరర్గా దాని గురించి తర్వాత కాలంలో లోతుగా అధ్యయనం చేశాను.
ఓకే.
11వ సంతానం కావటం వల్ల, వాళ్ళు శారీరకంగా మానసికంగా బలహీనం కావటం వల్ల, నాకు జన్మనిచ్చినందువల్ల ఇంకొక విషయం కూడా చెప్తాను.
చెప్పండి.
నేను నెలలు నిండకముందే జన్మించుంటాను.
ఓకే.
అంటే అర్లీగానే నాకు బర్త్ వచ్చి ఉంటుంది. బక్కగా, సన్నగా, బలహీనంగా, ఒక రకంగా నేను బ్రతుకుతానో లేదనేటటువంటి అనుమానంతో మా అమ్మగారు చాలా ఏడ్చారు కూడా.
అయ్యో.
విషయం ఏంటంటే, మా ఊళ్ళో ఒక సెంటిమెంట్ ఉంది. 11 ఏళ్ళకెళ్ళి భిక్ష అడుక్కొని దాంతో గనక ఈ ముక్కుకి చెవుకి పోగులు గుట్టించేటట్టయితే బ్రతుకుతారని చెప్పి ఒక సెంటిమెంట్ అనుకోండి, లేదా ఒక విశ్వాసం అనుకోండి.
మూఢనమ్మకం, విశ్వాసం.
మా అమ్మ 11 ఏళ్ళకెళ్ళి భిక్ష అడుక్కొని దాంతో ముక్కుకి చెవుకి పోగులు గుట్టించింది. భిక్షమయ్య అని పేరు పెట్టింది.
జీవితం దుర్భరం, నరకం. నడుస్తూ నడుస్తూ పడిపోయేవాడిని.
అయ్యో.
పడిపోతే చర్మం లేచిపోయేది, ఎముక తెల్లగా కనపడేది. అంటే ఎనీమియా ఉంది, ఇమ్యూన్ సిస్టమ్ తక్కువగా ఉంది, లో రెసిస్టెన్స్ పవర్. ముక్కుల వెంట డిశ్చార్జ్ వస్తూ ఉంటుంది,
ఓకే.
చెవుల నుంచి పస్సు వస్తూ ఉంటుంది, కఫం విపరీతంగా వస్తుంది. తర్వాత అతి మలబద్ధకం. సో వీటన్నిటితో నేను ఒక నరకాన్ని చవి చూశాను. అయితే నాలో ఉన్నటువంటి ఒకే ఒక ప్లస్ పాయింట్ ఏమిటంటే, ఎక్కువ చదవకుండానే మార్కులు బాగా వచ్చాయి.
అదేలా? చదివితేనే కదా వస్తుంది. అంటే ఒకసారైనా చదివి జ్ఞాపక శక్తి ఉంటుంది, మెమొరీ పవర్ బాగుంటుంది,
జ్ఞాపకశక్తి బాగుంది. నాకు నేషనల్ మెరిట్ స్కాలర్షిప్ వచ్చింది అప్పట్లోనే, National merit scholarship.
ఓకే.
తర్వాత ఎస్ఎస్ఎల్సి అయిపోయింది, పియూసీ అయిపోయింది, డిగ్రీ అయిపోయింది, ఎంఎస్సి అయిపోయింది. కాలేజీ లెక్చరర్గా డైరెక్ట్గా నన్ను సెలెక్ట్ చేశారు.
ఓకే.
ఎటువంటి రికమెండేషన్ లేదు, డొనేషన్ కూడా లేదు. అయితే జాబ్లో జాయిన్ అయిన తర్వాత నాకు ఒక ఫోబియా పడింది. అదేమిటి? Death phobia.
Okay.
Death phobia. Retire కాకముందే చనిపోతానేమో, నేను చనిపోతే నా భార్య బిడ్డలు ఏమైపోతారు,
ఓకే.
వృత్తికి న్యాయం చేయాలి, కుటుంబానికి న్యాయం చేయాలి.
ఉంటుంది కదా ప్రతి ఒక్కరికి.
ఎప్పుడైతే మనసులో అసంతృప్తి, ఆవేశం, చికాకు, కోపం ఉంటాయో నా దైనందిన జీవితం దెబ్బతింటుంది, కుటుంబం దెబ్బతింటుంది, వృత్తిపరంగా కూడా నాకు చెడు పేరు వస్తుంది. ఇట్లా ఆలోచించుకుంటూ అన్ని రకాల వైద్య విధానాలు చవి చూశాను. అల్లోపతి, ఆయుర్వేదం, హోమియోపతి, యునాని, నాటు వైద్యం అన్నీ చూశాను. వాటి వల్ల ఎంతో కొంతమేరకు నాకు ఉపశమనం కలిగింది. కానీ బేసిక్ కాన్స్టిట్యూషన్ మారలేదు, మూల నిర్మాణం మారలేదు.
ఓకే.
నా మనసులో ఏం పడిపోయిందంటే, మా అమ్మా నాన్నల యొక్క జీనుల లోపం వల్ల నాకు జబ్బులు వచ్చాయి కాబట్టి జెనెటిక్ చేంజ్ రావాలి, కాన్స్టిట్యూషన్ మారాలి, జబ్బుల నుంచి బయటపడాలి, రిటైర్ అయ్యేంత వరకు వృత్తిలో కొనసాగాలి అనేటటువంటి భావంతో కసరత్తు చేశాను.
ఓకే. ఒక సంకల్పం చేసుకున్నారు.
కరెక్ట్. ఎంతో కొంతమేరకు ఉపశమనం వస్తుంది కానీ ట్రాన్స్ఫర్మేషన్ జరగటం లేదు.
ఓకే.
అప్పుడు నేను ఢిల్లీ వెళ్ళి ఒక పని మీద వెళ్ళి అక్కడ బిర్లా టెంపుల్కి వెళ్ళాను. లక్ష్మీనారాయణ టెంపుల్కి వెళ్ళి అక్కడ బుక్ స్టాల్ చూస్తున్నాను.
ఓకే.
దేవుడి దర్శనానికి వెళ్ళలేదు. నాస్తికవాదం, హేతువాదం, వామపక్ష వాదాలం, సైన్స్ పరమైన అంశాలు, జువాలజీ సబ్జెక్టు, వీటన్నింటి వల్ల నాకు భగవంతుడి మీద వ్యతిరేకత ఉంది.
ఓకే.
అది ఒక రకమైనటువంటి నెగిటివ్ థింకింగ్.
అక్కడ వెళ్ళి నిలబడ్డాను. దప్పిక అవుతుంటే వాటర్ ఇటు ఇటు తాగుతాను నేను, తాగాను నేను. తాగిన 3 నిమిషాలకి నాకు అపస్మారకంగా డ్రౌజినెస్ వచ్చేసింది.
ఓ.
తర్వాత లేచాను. లేచిన తర్వాత ఏదో తెలియని అనుభూతి, క్రొత్త ప్రపంచంలోకి వెళ్ళానా అనే భావన కలిగింది నాకు. తర్వాత బుక్ స్టాల్కి వెళ్ళి మెడిటేషన్ అనే బుక్ కొనుక్కున్నాను.
ఓకే.
ఢిల్లీ నుండి హైదరాబాద్ వచ్చేంత వరకు ఆ బుక్ను 3 సార్లు చదివాను.
ఓకే.
అప్పుడు నేనేమనుకున్నానంటే, spirituality is the only solution for my congenital chronic diseases inherited from my parents.
Okay.
మా అమ్మా నాన్నల ద్వారా నాకు సంక్రమించినటువంటి వ్యాధులకి సమూల శాశ్వత పరిష్కారం ఆధ్యాత్మిక మార్గంలో ఉంది, ధ్యానంలో ఉంది, సమాధి అభ్యాసంలో ఉందని చెప్పి నాకు కన్ఫర్మేషన్ కలిగింది. తర్వాత యోగ సంస్థలకు వాళ్ళు వచ్చి క్లాసులు పెడుతూ ఉంటే చిలకలూరుపేటలో అటెండ్ అయ్యాను.
ఓకే.
అయితే మార్పు రాలే, నష్టపోయాను.
ఎలా నష్టపోయారు? అంటే మీరు ఎంచుకున్న మార్గమే కదా, నష్టపోవడం ఎలా జరిగింది అని?
మార్గం పట్ల నాకు విశ్వాసం ఉంది, కానీ ఆ గురూజీలు అందించిన విధానం అశాస్త్రీయంగా ఉంది. వాళ్ళు సమాధి అభ్యాసాన్ని గురించి, ధ్యానాన్ని గురించి ఏమీ చెప్పకపోగా కేవలం కాలక్షేపంతో క్లాసులు నడిపారు తప్ప ఆసక్తిగా నడపలేదు. మనీ మైండెడ్గా ఉన్నారు. కాలేజీకి వెళ్ళేవాడిని. మా స్టాఫ్ అంతా నేను యోగాలోకి వచ్చానని చెప్పి అందరు కూడా ఆసక్తిగా చూసేవాళ్ళు.
ఓకే.
పైగా హేతువాదం, నాస్తికవాదం, కమ్యూనిస్ట్ భావాలు ఇవన్నీ ఉన్నాయి కదా, చూసేవారు. విపరీతం కఫం వచ్చేది. మా వాళ్ళు ఏం చెప్పారంటే, మీరు నల్లగా ఉన్నా సరే గతంలో కొంచెం ముఖంలో కళ ఉంది, కళ తగ్గిపోతుంది, మీరు ఒక ఎయిడ్స్ పేషెంట్ లాగా తయారవుతున్నారు, ఆధ్యాత్మికత వల్ల మీకు లాభం కలగలేదు, నష్టం కలుగుతుంది, ఎందుకు ఈ పిచ్చి నీకు అని చెప్పి నన్ను కొంతమంది మందలించారు, కొంతమంది ఎగతాళి చేశారు.
అయ్యో రామ.
అప్పుడు నేనేం చేశానంటే, అసలు Spirituality అంటే ఏమిటి, దానిలో ఉన్నటువంటి మర్మం ఏమిటి అనే దాని గురించి కొన్ని బుక్స్ చదివాను.
ఓకే.
నలుగురు పేర్లు చెప్తాను. పరమహంస యోగానంద, స్వామి వివేకానంద, స్వామి అభేదానంద, రామకృష్ణ పరమహంస, వీళ్ళ పుస్తకాలు చదివాను.
ఓకే.
పరమహంస యోగానంద భగవద్గీత మొత్తం ఒక ఆయన చేత చెప్పించుకున్నాను.
ఓకే.
నాకు అమృత వర్షం పడ్డట్టు అనిపించింది. ఇందులో స్వామి అభేదానంద గారు ఒక మాట చెప్పారు. అదేమిటంటే, you can create new body with your infinite sensitive and valuable mind అన్నారు.
ఓకే.
మళ్ళొకసారి రిపీట్ చేస్తాను. You can create new body with your infinite sensitive and valuable mind అన్నారు. సున్నితమైన, సూక్ష్మమైన, అనంతమైనటువంటి మేధస్సుతోటి క్రొత్త శరీరాన్ని సృష్టించుకోవచ్చు అన్నాడు. దానికి ఎగ్జాంపుల్స్ ఇచ్చాడు ఆయన.
అప్పుడు అనుకున్నాను, ఇక నా జీవితానికి ఇదే పరిష్కారం అని చెప్పి అనుకొని నేను ఆధ్యాత్మిక ప్రచారం చేస్తూ సాధన చేసేటట్లయితే తొందరగా మార్పు వస్తుంది అనేటటువంటి భావనతోటి నేను గురూజీగా ట్రైనింగ్ పొందాను.
ఓకే. ఎక్కడ, ఎవరి దగ్గర తీసుకున్నారండి ట్రైనింగ్?
బెంగళూరులో తీసుకున్నాను 93వ సంవత్సరంలో. 91వ సంవత్సరం ఎంటర్ అయ్యాను.
2 సంవత్సరాలు పట్టింది.
93వ సంవత్సరం తీసుకున్నారు. క్లాసులు చేస్తూ ఉంటే నేను జువాలజీ సబ్జెక్ట్ కావటం వల్ల, నా పర్సనల్గా నా ప్రవర్తన బాగుండటం వల్ల చాలామంది అట్రాక్ట్ అవుతూ వచ్చారు.
ఓకే.
అప్పుడు నాకు తెలిసింది ఏంటంటే, కరెక్ట్గా ఒక మాట చెప్తాను, Spirituality మాత్రమే ఉండి సైన్స్ లేకపోతే అది అసంపూర్ణం.
ఓకే.
సైన్స్ ఉన్నప్పటికీ Spirituality లేకపోతే ఆత్మహత్యా సదృశ్యం.
ఓకే.
ఇంగ్లీష్లో చెప్పమంటారా?
అంటే రెండు కలిస్తేనే
Yes.
పరిపూర్ణత అనేది వస్తుంది.
Science without spirituality commits suicide.
Okay.
Spirituality without science is incomplete. If both are matched together we can create wonders in this world అంటూ ఆయన కరెక్ట్గా చెప్పాడు.
ఓకే.
నాకు నిద్రపట్టలే. ఇది నా జీవితం. ఒక లెక్చరర్గా నేను డబ్బులు సంపాదించగలను కానీ ఆరోగ్యాన్ని పొందలేను కదా.
రైట్.
నా భార్య బిడ్డలు ఏమైపోతారు? నాకు ఒక వింత అలవాటు ఉంది. అదేమిటంటే 9:30కే పడుకునేవాడిని,
నైట్ 9:30కి.
1:30కు మెలకు వచ్చేది,
ఓకే.
4:30 దాకా నిద్ర పట్టదు.
అయ్యో!
విపరీతంగా ఆవేశం, కోపం, చికాకు, విప్లవ పంధ, ఈ ఆలోచనలు వస్తూ ఉండి బ్యాటరీ అంతా కూడా బాగా డిశ్చార్జ్ అవుతూ ఉండే. అట్లా నేను చాలా ఇబ్బంది పడ్డాను నేను. అయితే సైన్స్ని ఆధ్యాత్మికతను సమన్వయం చేసేటట్లయితే ముందు నేను ఆరోగ్యవంతుడిని అవుతాను, తర్వాత సమాజానికి నా వంతు ఏదైనా సేవలు అందించగలుగుతాననే భావనతోటి 98లో సంస్థను స్థాపించాను,
ఓకే. ఏం సంస్థ స్థాపించారు?
ధ్యాన మండలి చారిటబుల్ ట్రస్ట్.
సో అందరికీ జ్ఞానాన్ని అందించాలని.
జ్ఞానాన్ని అందించాలనే తపంతో. ఆ తర్వాత 99లో తొందరపడి అబ్రప్ట్గా యూజీసీ స్కేల్స్ వచ్చేటటువంటి జాబ్కి రిజైన్ చేశాను. సెంట్రల్ గవర్నమెంట్ స్కేల్స్ మాయి.
ఓకే.
నేను హెడ్ ఆఫ్ the డిపార్ట్మెంట్ని. మా కాలేజీలో మా డిపార్ట్మెంట్లో ఇద్దరికే వర్క్ ఉంది, మేము ముగ్గురు ఉన్నాం. నేను వర్క్ చేయకపోయినా అడిగేవాళ్ళు లేరు, కానీ రిజైన్ చేశాను. చిలకలూరుపేటలో ఉంటే నా గ్రోత్ బాగుండదనే ఉద్దేశంతో, భావనతోటి విజయవాడకు వచ్చేసారు. అక్కడ ట్రస్ట్ను స్థాపించాను, క్లాసులు చేస్తూ ఉన్నాను. తర్వాత గురూజీలను తయారు చేశాను. ఒక 100 పుస్తకాలు రచించాను, 100 బుక్స్.
బా.
తర్వాత ప్రవచనాలు ఒక 200 రికార్డు చేశాను. ఇదే సమయంలో నా శ్రీమతి కూడా అద్భుతమైన వ్యక్తి.
ఓకే.
ఆమెకి సరస్వతి కటాక్షం ఉంది. భజనలు, పాటలు, భక్తి గీతాలు, మంత్రాలు, శ్లోకాలు బాగా చేస్తారు.
ఓకే. ఈసారి తప్పకుండా ఇద్దరు సతీ సమేతంగా మనం ప్రోగ్రామ్ చేద్దాం.
లేదు, ఆమె వెళ్ళిపోయారు.
అయ్యో!
సెకండ్ కరోనాలో వెళ్ళిపోయారు,
కరోనా వచ్చిందా?
సెకండ్ వేవ్లో.
మరి మీరు ఇంత జ్ఞానము, ఇలాంటి అడుగుల్లో ఉండి, ఇలాంటి మార్గంలో ఉండి అంత మహమ్మారిని ఎలా తట్టుకోలేకుండా ఎలా ఉన్నారు? అలా వెళ్ళిపోవడానికి గల కారణాలు ఏమిటి?
మంచి క్వశ్చన్. ఆధ్యాత్మికతలో ఫస్ట్ పార్ట్ ఏంటంటే ప్రచారం, సెకండ్ పార్ట్ ఏంటంటే అనుభవం. నాకు తెలిసినంత వరకు 1000 మంది ఆధ్యాత్మిక మార్గంలోకి వస్తే ఇద్దరు ముగ్గురు మాత్రం అనుభవాన్ని పొందుతారు. సేవ చేయటం చాలా సులభం, అనుభవాన్ని పొందటం చాలా కష్టం.
కష్టం. రైట్.
మీకు ఒక మాట చెప్తాను,
చెప్పండి.
ఆత్మసేవ ముఖ్యం తప్ప ఆధ్యాత్మిక ప్రచారం ముఖ్యం కాదు. ఆధ్యాత్మికత అంటే ఉద్ధరేదాత్మ నాత్మానాం, నిన్ను నువ్వు ఉద్ధరించుకో. ఇంగ్లీష్లో ఒక వాక్యం చెప్తాను, correct yourself, things will be corrected outside automatically.
Okay.
Self management ఉన్న వ్యక్తికి వరల్డ్ మేనేజ్మెంట్ ఈజీ అవుతుంది. సెల్ఫ్ మేనేజ్మెంట్ లేకుండా వరల్డ్ మేనేజ్మెంట్కి వెళితే ఫెయిల్ అవుతారు. ఆమె సేవ మీద, భజనలు, భక్తి గీతాలు వీటి మీద దృష్టి కేంద్రీకరించింది. 2021 సంవత్సరం వచ్చేసరికి బాడీ కొంచెం వీక్ అయింది. అప్పటికి 66 సంవత్సరాలు న్యాచురల్గా వీక్ అయింది. మినోపాస్ తర్వాత కూడా బాడీ వీక్ అయింది. తర్వాత బోన్స్ కొంచెం వీక్ అయినాయి. తర్వాత సడన్గా వాళ్ళ చుట్టాల ఇంటికి వెళ్ళింది, అది అటాక్ అయింది. ఆ తర్వాత తగ్గిపోయింది. కానీ మళ్ళా వ్యాక్సిన్స్ వాడినందువల్ల డెల్టా వేరియంట్గా ఏదో రూపాంతరం చెంది ఆమె సడన్గా చనిపోయింది. అది కూడా అనాయాస మరణం, సునాయాస మరణం, ఇచ్చా మరణం, సంపూర్ణ స్వేచ్ఛ మరణం.
ఓకే.
హాస్పిటల్ కూడా వెళ్ళలేదు. ఆమె అనుకుంది ఏంటంటే, నేను హాస్పిటల్ ఉంటే గురూజీ బాధపడతాడు, పబ్లిక్లు అందరూ కూడా ఇదేంటని అనుకుంటారు అని చెప్పి తన బాడీ వదిలేసి వెళ్ళిపోయింది. ఇక విషయం ఏంటంటే, ఇలా చేస్తూ ఉన్నాను, గురూజీని తయారు చేస్తూ వచ్చాను. ఇక నాలో వచ్చిన ట్రాన్స్ఫర్మేషన్ చెప్తాను.
చెప్పండి. ఒక రకంగా ఏమనిపిస్తుందంటే మీరు మాట్లాడుతూ ఉంటే కూర్చున్న నాకు కెమెరా ముందు కూర్చున్న ఫీలింగ్ లేదు, ఒక ఆధ్యాత్మికం వైపు అడుగులు పడుతున్నాయా అన్న ఫీలింగ్ కలుగుతోంది. చెప్పండి.
మా నాన్నగారికి చెత్తవారం ఉంది, సైట్ ప్రాబ్లం ఉంది. మా అమ్మగారికి నేను క్యాటరాక్ట్ ఆపరేషన్ చేయించాను. వాళ్ళు చనిపోయే రోజు వరకు స్పెడ్స్ వాడారు.
క్యాట్రాక్ట్ ఆపరేషన్ చేయించాక కూడా ఓకే.
వాడాలి మరి, వాడతారు, కొంతమంది వాడతారు. అప్పట్లో మామూలు ఆపరేషన్లు, ఇంత టెక్నాలజీ లేదు.
ఓకే. ఓకే.
నాకు 2007 సంవత్సరం సైట్ ప్రాబ్లం వచ్చింది. అప్పుడు గురూజీని అయ్యాను. ఒక 10 సంవత్సరాలు 11 సంవత్సరాలు నేను క్లాసులు కూడా నిర్వహించాను. సైట్ ప్రాబ్లం వచ్చింది. మాకు తెలిసినటువంటి డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి చూయించుకున్నాను. గురువుగారు మీకు చెప్పాల్సింది ఏముంది, ఇది జనరల్గా వచ్చిన సైటే, ఎవరికైనా 60 ఏళ్ళు దాటితే వస్తుంది, మీకు కూడా అదే విధంగా వచ్చింది. పైగా మీ ఫాదరు స్పెడ్స్ వాడారు అంటున్నారు, మీ అమ్మగారి క్యాట్రాక్ట్ ఆపరేషన్ అంటున్నారు, చెప్పేది ఏముంది, నేను స్పెడ్స్ ఇస్తాను, పెరగకుండా చూద్దాం, పెరిగేటట్టయితే ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి మీరు స్పెడ్స్ మార్చాల్సి వస్తుందని చెప్పి అన్నారు. సరే తీసుకున్నాను. ఈ విషయం చెప్తున్నాను. 2015 నాటికి, 2015 సంవత్సరం నాటికి స్పెడ్స్ తీసేశాను. ఈ రోజు వరకు స్పెడ్స్ పెట్టుకోలేదు. గురువుల పాదాల మీద ప్రమాణం చేసి చెప్తున్నాను.
ఓకే.
అంటే దాదాపుగా 10 సంవత్సరాలు, ఒక దశాబ్ద కాలమైంది.
10 సంవత్సరాలు అవుతుంది.
ఇంకొక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. నేను బళ్ళారిలో బ్రహ్మోపదేశం చేసి విజయవాడకు వస్తుంటే ఒక ముసలామకి అప్పర్ బెర్త్ వచ్చింది, నాకు లోయర్ బెర్త్ వచ్చింది. ఆమె ఎక్కలేక ఇబ్బంది పడుతుంటే నేను ఎక్కాను పైకి. ఆ ఎక్కినప్పుడు రాడ్డు కొట్టుకుంది, ఇక్కడ ఐరన్ రాడ్డు కొట్టుకుంది.
ఓకే.
నేను పట్టించుకోకుండా క్లాసులు చేస్తూ ఉన్నాను. అది పెరుగుతూ వచ్చింది, స్వెల్లింగ్ జరిగింది. ఒక దశకు వచ్చిన తర్వాత అది ఇన్ఫెక్షన్ అవుద్ది, లేకపోతే క్యాన్సర్కి దారితీస్తుంది అని చెప్పి డాక్టర్లు కూడా చెప్పారు. క్లాసులు మానుకొని ఇంకా ఇంటికి పోయాను. వాళ్ళు ఏం చేశారంటే పవర్ఫుల్ యాంటీబయాటిక్స్ 6 ఇవ్వాల్సింది 16 ఇచ్చారు యాంటీబయాటిక్స్, ఎందుకు ఇన్ఫెక్షన్ రాకుండా.
అబ్బా!
అప్పుడు జుట్టు 80% ఊడిపోయింది, ఇట్లంటే పడిపోయింది అసలు. మాతాజీ గారు ఏమన్నారంటే, నెక్స్ట్ టైం ఇక మీకు తలంటి స్నానం అవసరం ఉండదండి, తలంటి స్నానం.
గుండె అయిపోతుంది కదా.
పైగా మా ఫాదర్కి బాల్డ్ హెడ్ ఉంది,
అవునా? యాక్చువల్గా హెరిడిటీ అంటారు. బాల్డ్ హెడ్ ఉంటే తప్పకుండా వస్తుంది, కొడుక్కి తప్పకుండా వస్తుంది, కూతురికి రాదు అని అంటారు.
అదే అట్లా జరిగింది. కరెక్ట్గా 8 మంత్స్లో రాలిపోయిన జుట్టు మొత్తం వచ్చింది. ఇప్పుడు చూసుకోండి మీరు, now I'm 76 కదా.
ఓకే.
Spirituality ద్వారా తల్లిదండ్రుల ద్వారా బిడ్డలకు సంక్రమించినటువంటి జన్యు సంబంధమైనటువంటి భయంకరమైన వ్యాధులకు కూడా సమూల శాశ్వత పరిష్కారం ఉందనేది నా జీవితం ద్వారా రుజువైంది.
సొల్యూషన్ దొరుకుతుంది, ఓకే, ఇంకెవరూ అక్కర్లేదు, ప్రత్యక్ష సాక్షి ఉన్నారు.
అది జరిగింది.
చాలా అంటే చాలా చక్కటి వివరణ ఇచ్చారు. ఇంకా ఇలాంటి ఇంటర్వ్యూస్ మనం మునుముందు చాలా చేయాలి, చాలా కార్యక్రమాల గురించి తెలుసుకోవాలి, ఆత్మశుద్ధి ఎలా జరగాలి, అసలు ఇంటర్వ్యూ చూస్తే తెలిసిపోతుందేమో. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను ఇంటర్వ్యూ, తప్పకుండా ఆదరిస్తారని అనుకుంటున్నాను. మునుముందు ఇంకా కొన్ని వ్యాధుల గురించి, దాని నుంచి ఎలా బయటపడాలి, అలాగే మనం నిత్యం చేయాల్సిన కొన్ని పనులు ఏమిటి, నిత్యం తీసుకోవాల్సిన కొన్ని ఆహారాలు ఏమిటి, ఈ విషయాలన్నీ కూడా నెక్స్ట్ ఇంటర్వ్యూలో తప్పకుండా గురూజీతో మాట్లాడే ప్రయత్నం చేస్తాను. వీడియోని లైక్ చేసి అందరికీ షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
జై గురుదేవ్, జై గురుదేవ్, జై గురుదేవ్.